వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఏంట్రా ఇక్కడ గొడవ? ఏం జరిగిందో చెప్పండి, లేదా అందరినీ సెల్లో వేసేస్తా.
ఏంటండి సెల్లో వేసేది? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు? పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు, ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు. 2 నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని 2 గంటల్లో ఆ చిన్న వాళ్ళు అయ్యిందండి.
స్వయంగా నా కళ్ళతో చూశాను. వాడు మారలేదు కదా, బాగా ముదిరిపోయాడు.
వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలని నాశనం చేయబోతున్నాడు.
వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా, ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు?
ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు. అందరూ అతను నీకు అన్నయ్య ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను. అన్నయ్య, నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేళ్ళు.
వాడొచ్చి 4 నెలలు కావట్లేదు, అందరి నోళ్ళలో వాడి పేరే నాంతోంది. ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు. అప్పుడు వాడి మక్కిల కొట్టి ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పంపుతాను.
హలో
రాంబాబు అన్న, అన్నేం చేస్తున్నాడు?
ఆ బాడీ అంతా టైగర్ బాంబు రాసుకుని ఆలోచిస్తున్నాడు.
ఎవర్రాది?
ఆ మనోళ్లే.
హలో
అన్నా, నేను అబ్బుల్ని. మేం జైల్లో తీసుకున్న అడ్రస్లో చిన్న లేడన్నా. అదెవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లట అన్నా.
చిన్నగాడి విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పొద్దు. ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు. అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. చిన్న నాకు కావాలి అంతే.
నమస్కారం.
నమస్తే.
మీరు హౌస్ బ్రోకర్ కనకయ్య కదండి?
అవును.
నిమజ్జనం చేసే వినాయకుల్లో మిమ్మల్ని ఇలా మోసుకెళ్తున్నారేంటి?
ఏం లేదయ్యా, అవతల అర్జెంట్గా వెళ్ళాలి, ఆటోలో వెళ్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ కదా వీళ్ళు. నీకెందుకు వెళ్ళు, జాగ్రత్త జాగ్రత్త పట్టుకోండి రా.
హాయ్ చిన్న బ్రోకర్ గారిని తీసుకొచ్చినాం.
ముందు కిందకి దింపండి.
ఏ దింపండి.
Thanks బాబు.
సరే కానీ ఇల్లు నాకు అద్దెకిచ్చి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలో?
వెళ్ళొస్తారని చెప్పి వెళ్ళానండి.
ఏయ్, పై పోర్షన్ వేరే వాళ్ళకి అద్దెకిస్తే నాకు అది తగ్గుద్దని చెప్పావా లేదా?
నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావో ఎప్పుడు తిడతావో తెలియక, తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు. మొన్నటికి మొన్న ఎవరినో తీసుకొస్తే వాడినేమో తన్ని పంపించావు.
అరే మరి తనక రాత్రి అయితే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టడమే సరిపోయింది.
వాడి మందు వాడు పెళ్ళాం, వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు, మధ్యలో నీకెందుకయ్యా? వాడినేమో తన్ని పంపించావు, వెళ్ళినోడు వాడు తిరిగి రాలేదు. వాడు ఆవిడేమో మా ఇంట్లో తిష్టేసింది, ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను.
సొల్లు కబుర్లొద్దు. రే సీను.
చెప్పు చిన్న.
వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి.
మహాప్రభు, నన్ను ఈ బాధ నుంచి ఎవరు కాపాడుతారు దేవుడా?
లైఫ్ లో ఇటు సైడ్ రావనుకున్నా, ఏంటి సంగతి?
పై పోర్షన్లోకి పార్టీని పెట్టేసా.
ఓహో,
ఇక్కడికి వచ్చేద్దాం ఎవరికి ఉంది?
Commissioner of police.
Commissioner of పోలీసా?
అంత కంగారు పడతావేంటి? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో పనిచేసేవారు.
అక్కడ పనిచేసేవాడా?
అతడు కాదు, ఆమె.
హలో.
రామ్మా, ఇదే నేను చెప్పిన ఇల్లు, చూసి రండి. రండమ్మా రండి. అది ఫస్ట్ క్లాస్ హౌస్. <laughs> అదమ్మా బెడ్రూమ్ చూడండి, బ్యూటిఫుల్ బెడ్రూమ్, వెంటిలేషన్ అది బాగుంటుంది. అది కిచెన్, అది కిచెన్, అది కిచెన్ అన్నమాట. మీకు నచ్చింది కదమ్మా?
బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోతాను.
అమ్మయ్యా, గుడ్ డెసిషన్. మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్లోనే తెలిసిపోతుంది.
Thanks అండి. అదేంటో అందరు నన్ను అలాగే అంటారు. అవును, ఇంతకీ కింద పోర్షన్లో ఎవరుంటారు?
అమ్మో, పాయింట్కి వచ్చేసిందిరా. అసలు విషయం చెబితే పారిపోతుందేమో, మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా.
బ్యాచులర్సా?
అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్సే, బ్యావర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా, కష్టపడి పని చేసుకునేవాళ్ళు. పక్కనే టూ వీలర్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు. అందులో చిన్న అని ఒకడు ఉన్నాడు, మంచి హైట్, రెడ్, మంచి పర్సనాలిటీ, ఇరికోడు ఒట్టు.
అలాగా?
ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా?
మీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా.
<laughs> కరెక్ట్గా చెప్పావమ్మా. కానీ చిన్న భయపడతాడు. వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు, గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి విల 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 ఏడ్ చేస్తాడు.
అవునా?
ఒట్టు. నువ్వు మాత్రం వాడితో గట్టిగా మాట్లాడే తల్లి, భయపడి పారిపోయాడంటే నేను వేరే కొత్త ప్యాసింజర్ని చూసుకోవాలి.
ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి.
కరెక్ట్గా చెప్పారండి. నేను వస్తానండి.
ఓకే అండి. హలో, వాడి పేరేం చెప్పారు? చిన్న కదా?
అయ్యయ్యయ్యయ్యయ్య, ఎందుకమ్మా అంత అరుస్తావు ఎందుకు? అంత గట్టిగా పిలిస్తే భయపడి చస్తాడమ్మా. నేను వస్తానమ్మా.